మీకు బంగారం అంటే ఇష్టమా? పండగలకో పెళ్లిళ్లకో చిన్నాచితకా నగలు కొంటుంటారా? ధన్తేరాస్కు, వరలక్ష్మి వ్రతానికి సెంటిమెంట్గా ఒక గ్రాము రెండు గ్రాముల బిళ్ళలు కొంటుంటారా? అయితే ఇక బంగారం గురించి శాశ్వతంగా మర్చిపోండి. గోల్డ్ రేట్లు సామాన్యులకు అందనంత హైజంప్ చేసి ఆల్ టైమ్ రికార్డు నమోదు చేశాయి. తులం బంగారం డెబ్బై వేల దరిదాపులకు చేరుకుంది. ఈ ఒక్క రోజే ఏకంగా వెయ్యి రూపాయలు పెరిగింది. మన దేశంలోని చాలా సిటీల్లో అరవై తొమ్మిది వేలకు దగ్గర నిలబడింది. వెండి ధరలు కూడా షాక్ ఇచ్చాయి. బంగారం ధరలు ఇటీవల కాలంలో ఒక్క రోజులో ఇంత భారీగా పెరగడం ఇదే తొలిసారి. పచ్చ మెటల్, వైట్ మెటల్ ధరలు ఈ ఏడాదిలో మరింత పెరుగుతాయని, ప్యూర్ గోల్డ్ ఎనభై వేలకు చేరినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని బులియన్ మార్కెట్ నిపుణులు అంటున్నారు. నెల కిందటి వరకు బంగారం, వెండి ధరలు కాస్త స్థిరంగానే కొనసాగాయి. అంతర్జాతీయ మార్కెట్ పరిణామాలు, అమెరికా ఫెడరల్ బ్యాంక్ కీలక వడ్డీ రేట్లకు కోత పెట్టడంతో మళ్లీ పుంజుకున్నాయి. ఈ ఏడాదిలో వడ్డీ రేట్లు మూడుసార్లు తగ్గించే అవకాశం ఉందని ఫెడరల్ బ్యాంక్ చీఫ్ తాజాగా చెప్పడంతో మదుపర్లు సేఫ్ ఇన్వెస్ట్మెంట్ అయిన గోల్డ్ వైపు మొగ్గు చూపారు. హైదరాబాద్లో ట్వంటీ ఫోర్ క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర పది గ్రాములకు వెయ్యి తొంభై రూపాయలు పెరిగి అరవై ఏడు వేల నాలుగు వందల ఇరవైకి చేరుకుంది. ట్వంటీ టూ క్యారెట్ల ఆభరణాల గోల్డ్ ధర వెయ్యి రూపాయలు పెరిగి అరవై ఒక్క వేల ఎనిమిది వందల స్థిరపడింది. కేజీ వెండి ధర పదిహేను వందలు పెరిగి ఎనభై ఒక్క వేల ఐదు వందలు పలికింది. మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్లో స్పాట్ గోల్డ్ బంగారం ధరలు మోతెక్కాయి. ఇంటర్నేషనల్ మార్కెట్లో ఔన్స్ ధర రెండు వేల రెండు వందల డాలర్లుగా నమోదైంది. ఈ ఏడాది బంగారం, వెండి ధరలు పన్నెండు నుంచి పదిహేను శాతం పెరిగే అవకాశాలున్నాయని ఆర్థిక నిపుణుల అంచనా. భారతీయులకు బంగారంతో విడదీయరాని సెంటిమెంట్ ఉంది. మార్చ్, ఏప్రిల్ నెలల్లో పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి. ఎంత లేని వాళ్ళైనా తులమో అరతులమో కొనడం ఆనవాయితీ. కొండెక్కిన బంగారం ధరలు సామాన్య మధ్యతరగతి ప్రజలతో కన్నీళ్లు పెట్టిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక సంక్షోభం నెలకొనడంతో ఇన్వెస్టర్లు బంగారాన్ని కొనుగోలు చేస్తున్నారు. ఆర్థిక మందగమనంతో చాలా దేశాల కేంద్ర బ్యాంకులు బంగారం నిల్వలను పెంచుకుంటున్నాయి. పాలస్తీనా, ఇజ్రాయెల్ ఘర్షణలు, రష్యా ఉక్రెయిన్ యుద్ధం తదితర కారణాలతో రెండు వేల ఇరవై నాలుగులో బంగారం ధర భారీగా పెరుగుతుందని All India Gem and Jewellery Domestic Council అంచనా.